హలో అండి, welcome to Rushi handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే గద్వాల్లో చెక్స్ సెమీ శారీస్ అయితే వచ్చాయండి. చాలా గ్రాండ్గా ఉన్నాయి. నేను అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన అడ్రస్ అయితే Nalla kunta Sivam road Bagh amberpet లో ఉంటుందండి. Rushi handlooms Bagh amberpet అని టైప్ చేస్తే గూగుల్ మ్యాప్లో కూడా వస్తుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మనం మంచి మంచి వీడియోస్ అయితే పెడుతున్నాము, అది కూడా ఆఫర్లో. ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో ఈ శారీస్ చూపిస్తాను చూడండి. వచ్చేసి మనకి baby pink with navy blue colour. ఇది వచ్చేసి మనకి గద్వాల్ సెమీ పట్టు వస్తుందండి. బార్డర్ చూసుకున్నట్టయితే మనకి కుట్టు బార్డర్ వస్తుంది, టెంపుల్ బార్డర్ కూడా వస్తుంది. ఇక్కడ బాడీలో చూసుకున్నట్టయితే శారీ మొత్తం చెక్స్ వస్తుంది. బుటాకి మనకి మీనా వర్క్ కూడా వస్తుందండి. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లోనే వస్తుంది, మనకి బూటా వస్తుందండి. చాలా గ్రాండ్గా వస్తుంది బ్లౌజ్లో కూడా. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. బయట మార్కెట్లో అయితే 3000 అలా ఉంది. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ 2200 రూపీస్ అండి. చాలా గ్రాండ్గా ఉన్నాయి శారీస్ అయితే. మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. మీకు వీడియో కాల్లో కానీ వీడియో తీసైనా కానీ పంపిస్తాము. ఇందులో వచ్చేసి కలర్స్ అండి. ఇవన్నీ కాంబినేషన్స్ అయితే చాలా హైలైట్గా ఉన్నాయి. మీకు ఏది నచ్చినా తొందరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉంది. చూడండి, ఇది మనకి ఆరెంజ్కి ash colour border. Next colour lavender with green colour combination. Combinations అయితే చాలా గ్రాండ్గా ఉన్నాయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి పీచ్కి నావీ బ్లూ కలర్ అండి. మొత్తం మనకి 10 కలర్స్ దాకా ఉన్నాయి. అవి కూడా మంచి కాంబినేషన్లో ఉన్నాయండి. నావీ బ్లూకి యాష్ కలర్ కాంబినేషన్, మంచి మంచి కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చినా సరే వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. మీకు ఆన్లైన్లో వీడియో కాల్ అయినా చూపిస్తాము, వీడియో తీసి కూడా మనం పంపిస్తామండి. సింగిల్ శారీ కూడా మనం అయితే కొరియర్ చేస్తాము. 2200 ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ చూసుకున్నట్టయితే yellow with navy blue colour. Colours చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో. మీకు ఏది నచ్చినా సరే వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి green with pink colour, baby pink colour.
Next colour cream off white అండి. ఇది ఆఫ్ వైట్కి మనకి నేవీ బ్లూ కలర్ వస్తుంది. చూసారు కదండి, 10 కలర్స్ ఉన్నాయి. ఇందులో మీకు ఏది నచ్చినా సరే వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. జస్ట్ 2200 రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. చూశారు కదండి వాళ్ళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాము. Thank you అండి.